ఇక Ruṇamāphī చేయాలి. మరి Ruṇamāphī చేయాలంటే ఏం చేయాలి? ఇక ఛార్జీలు పెంచాలి, అన్నిటికీ ఆదాయం అది చేయాలి. ఇది పెద్ద కుట్ర. ఇది ఇది కుట్రనే అనుకోవచ్చా, లేకపోతే ఇది పెద్ద స్కామ్ అనుకోవచ్చా, లేకపోతే ప్రజల మీద భారం మోపడం అనుకోవచ్చా, ఏమనుకోవచ్చో తెలియదు. కానీ మన నుంచే వసూలు చేసి Ruṇamāphī అనేటువంటి కార్యక్రమాన్ని చేసేందుకు శ్రీకారం చుట్టిండు. ఏ విధంగా చుట్టిండో నేను చెప్తా, ఇక చూడండి ఒకసారి. రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు, దానికోసం భూముల విలువ పెంచనున్న రాష్ట్ర సర్కార్. ఇవాళ అన్ని పత్రికలు ఏం రాష్ట్రయ్యా? ఇగో వీడు రాసిండు చూడు, ఆంధ్రజ్యోతోడు. మళ్ళీ భూమ్, ఏందిరా భూమ్ అంటే ఏంటిదిరా? ఏంటిది భూమి అంటే? ఆంధ్రజ్యోతి రాధాకిట్టిగా ఏంటిది భూమి అంటే ఏంటిది? చెప్పు తీసుకొని కొడతారు నేను ప్రజలకు ఇట్లా అబద్ధాలు వార్తలు రాస్తే. చెప్పులు చెప్పులు తీసుకొని కొడతారు, గుర్తుపెట్టుకో. ఇక తెలంగాణ ప్రజలు ఇంకా అమాయకులు అని చెప్పేసి నీ విషపురాతలన్నీ రాసుకుంటా ప్రజలను మిస్లీడ్ చేయకు. ఇప్పటికైనా కొంత విలువలతోటి జర్నలిజం చెయ్యి. జర కొంత ఎంతో కొంత అందులో వంద శాతంలో కనీసం పది శాతం అన్న వాస్తవాలు రాయి. వా ఆయన ఏం చేస్తా ఉన్నాడు? రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడం కోసము మార్కెట్ విలువను పెంచుతా ఉన్నాడు. మార్కెట్ విలువను పెంచుతా ఉన్నాడు. దానివల్ల ఏ పేద ప్రజలకు కూడా ఉపయోగం లేదు. కేవలం రాష్ట్రానికి ఆదాయం రావడం కోసం మాత్రమే. నేను మొన్ననే చెప్పిన దేనికోసం ఇది పెంచుతా ఉన్నాడు అనేది. ప్రభుత్వ భూములు అమ్మడం కూడా, ఇంకా ఇదే ప్రభుత్వ భూముల అమ్మకం గురించి రేవంత్ రెడ్డి గారు నానా హంగామా యాగిల్ యాగిల్ చేసిండు. మళ్ళీ ఇప్పుడు అవే ప్రభుత్వ భూములు అమ్మి ఇట్లా రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచి, పెట్రోల్ ఛార్జీలు పెంచి, అలాగే మందు ఎక్సైజ్ మీద కూడా రెవెన్యూ పెంచి, ఆ వీటిని అన్నింటినీ ఆదాయంగా చేసి ఒక కార్పొరేషన్కి ఆదాయంగా చూపించి ఇప్పుడు దాని నుంచి అప్పు తేవాలన్న ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఒకసారి మీకు నేను ఇది వినిపిస్తా మిత్రులారా, ఒకసారి అంటే ఈ వార్త వినాక చూపిస్తా. రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంపు, దానికోసం భూముల విలువలు పెంచనున్న రాష్ట్ర సర్కార్. భూముల మార్కెట్ విలువ సవరణ పైన కీలక ఆదేశాలు, ఆదాయం పెరిగేలా చేయాలంటూ అధికారులపై ఒత్తిడి. గత ఏడాది ఆదాయం రాలేదంటూ అసంతృప్తి. సీఎం తాజా ఆదేశాలపైన సరికొత్త సందేహాలున్నాయి. ఇంకా నేను చెప్తా ఇప్పుడు వినండి మీరు ఒకసారి. ఏది ఎక్కడ పోయింది? మీరు ఒకసారి ఇక్కడ చూడండి మిత్రులారా, వీళ్ళ వీళ్ళు ఎంత మోసం అంటే, అంటే రైతు ప్రజలని ఏ విధాలుగా ఏ ఎన్ని విధాలుగా అది చేస్తా ఉన్నారో ఒకసారి మీరు ఇక్కడ చూడండి. ప్రజలను ఎట్లా మోసం చేస్తా ఉన్నారో చూడండి. నేను మొన్ననే చెప్పిన, అంటే వీళ్ళు ఏం చేయబోతా ఉన్నారు, ఎట్లా ప్రజలను మోసం చేయబోతా ఉన్నారు అనేది. ఒకసారి ఇక్కడ చూస్తే ఆయన ఏమంటున్నాడు అంటే, నేను రైతులకు Ruṇamāphī చేస్తా అంటున్నాడు. Ruṇamāphī చేస్తా అంటున్నాడు. ఈ Ruṇamāphī చేయడం కోసం ఏం చేస్తా అంటున్నాడు అంటే, ఈ Ruṇamāphī చేయాలంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్ని కావాలి? దగ్గర దగ్గర నలభై నుంచి నలభై ఐదు వేల కోట్లు కావాలి. ఓకే, నలభై ఐదు వేల కోట్లు కావాలి. ఏది Ruṇamāphī చేయాలంటే రెండు లక్షల వరకు రుణాలు తీసుకున్నటువంటి రైతులకు Ruṇamāphī చేయాలంటే నలభై నుంచి నలభై ఐదు వేల కోట్ల పైసలు కావాలి, అన్ని పైసలు అయితే Ruṇamāphī అవుతుంది. ఇక దానికోసం ఏం చేస్తా అంటున్నాడు అంటే, నేను Ruṇamāphī చేయడం కోసము ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అంటున్నాడు. ఒక కార్పొరేషన్ని ఏర్పాటు చేస్తా అంటున్నాడు. ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేసి మరి ఎట్లా Ruṇamāphī చేస్తావయ్యా అంటే, కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా, ఈ కార్పొరేషన్కి ఈ కార్పొరేషన్ పేరు మీద బ్యాంకుల కాడికి పోయి అప్పు తెస్తా, బ్యాంకుల నుంచి అప్పు తెస్తా, బ్యాంకుల నుంచి అప్పు తీసుకొచ్చి నేను ఈ ఈ Ruṇamāphī చేస్తా అంటున్నాడు. మరి బ్యాంకులు ఉట్టినే కార్పొరేషన్ ఏర్పాటు చేయంగానే అప్పిస్తాయా? ఇయ్యవు కదా. ఈ కార్పొరేషన్కి ఆదాయం ఎట్లా, ఈ కార్పొరేషన్ ఏ విధంగా సంపాదిస్తుంది పైసలు, ఎట్లా ఆదాయం వస్తుంది అని చెప్పేసి అడుగుతారు బ్యాంకు వాళ్ళు. ఈ కార్పొరేషన్కి ఆదాయం చూపించాలి కదా. ఇంకా దీనికోసం అసలు డ్రామా ఇక్కడ స్టార్ట్ అవుతుంది చూడండి మీరు. నేను మొన్ననే చెప్పిన ఈ ఈ ముచ్చటని నేను మొన్ననే చెప్పిన ఒక మూడు నాలుగు మార్గాలు ఉంటాయి తెలంగాణ రాష్ట్రానికి ఆదాయం వచ్చేది. ఏ మార్గాలు ఉంటాయి? ఒకటి రిజిస్ట్రేషన్లు. ఇప్పుడు ఇవాళ రిజిస్ట్రేషన్లు పెంచారు కదా, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుతా అంటున్నారు కదా, అదే రిజిస్ట్రేషన్లు పెంచు ఒకటి ఉంటుంది. ఇంకొకటి పెట్రోల్ మీద ఆదాయం ఉంటుంది. రాష్ట్రానికి ఆదాయం వచ్చేటువంటి మార్గాలు పెట్రోల్ రిజిస్ట్రేషన్ ఒకటి, అంటే రెవెన్యూ ఒకటి, పెట్రోల్ ఒకటి, ఇంకొకటి ఎక్సైజ్, ఎక్సైజ్ ఒకటి. ఈ మూడు ప్రధానమైనటువంటి ఆదాయ వనరులు ఉంటాయి, ఆదాయ వనరులు ఉంటాయి. ఇక దీని మీద ఏం చేయాలంటే ఇప్పుడు భూముల రేట్లు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరగాలంటే ఏం చేయాలి? నేను మొన్ననే చెప్పిన ఈ కార్పొరేషన్కి ఆదాయం ఎట్లా చూపిస్తా అంటున్నాడు అంటే, ఈయన ఇదే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అన్నటువంటి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అనేటువంటి ఛానల్లో కూర్చొని ఆర్కే దగ్గర కూర్చొని ఏం చెప్పిండు, నాకు రాష్ట్రానికి వచ్చేటువంటి ఆదాయంలో అల్లకొంత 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 తీసి నేను దీంట్లో చూపిస్తా, రెవెన్యూ కింద చూపిస్తా ఈ కార్పొరేషన్కి, తర్వాత నేను దాన్ని తీసుకుపోయి బ్యాంకులకు చెప్పి అప్పు తెచ్చుకుంటా అన్నాడు. దానికోసం ఏం చేస్తా అంటున్నాడు మరి, ఆ రెవెన్యూ, పెట్రోల్, ఎక్సైజ్ ఇవే మూడే ప్రధానంగా రాష్ట్రానికి ఆదాయం వచ్చేటువంటి వనరులు, రాష్ట్రానికి ఆదాయం తెచ్చేటి ప్రధానంగా ఇవే. ఇప్పుడు దీన్ని ఏం చేస్తాడు, ఇప్పుడు చెప్పిన కదా రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుతా ఉన్నాడు. అంటే దీని నుంచి కొంత ఆదాయం దీనికి రావడం కోసము ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుతా ఉన్నాడు. రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడాన్ని డైరెక్ట్ పెంచడం అనకుండా ఏం చేస్తున్నాడు, భూముల విలువ నేను పెంచుతున్నా అని చెప్పేసి చెప్తున్నాడు. ప్రభుత్వ భూముల ల్యాండ్ విలువ నేను పెంచుతున్నా అంటే భూముల విలువ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా రెవెన్యూ పెరుగుతుంది. పెరిగినప్పుడు అందులోకి వెళ్ళి ఇప్పుడు ఇప్పుడు దాకా వంద రూపాయలు ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జ్ ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను, ఇప్పుడేమవుతుంది, ఇంకొక పది రూపాయలు ఎక్స్ట్రా యాడ్ అవుతుంది, అప్పుడైతే నూట పది రూపాయలు అవుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి ఈ పది రూపాయలు ఎక్స్ట్రా వచ్చేటువంటి పది రూపాయలు తీసుకుపోయి దీనికి ఆదాయంగా చూపిస్తా అంటున్నాడు. అంటే ఇది ప్రజల సొమ్మునే పన్నుల రూపంలో ఇంకా జనాలకు తెలియకుండా వసూలు చేసి తీసుకుపోయి కార్పొరేషన్కి చూపిస్తా అంటున్నాడు. సేమ్ అట్లనే ఇప్పుడు రేపు ఇది అయిపోయిన తర్వాత పెట్రోల్ మీద కూడా వాడతాడు. ఇప్పుడు పెట్రోల్కు రాష్ట్రానికి వ్యాట్ రూపంలో రకరకాల రూపాల్లో ఆదాయం వస్తుంటుంది.
అప్పుడు ఏం చేస్తాడు, దీని పెట్రోల్లో కూడా ఏదో ఒకటి చేయాలి, సవరణ చేయాలని చెప్పేసి సవరణ చేసి దీని మీద కూడా ఒకటి లేదా రెండు రూపాయలు పెంచేసి ఇది తీసుకుపోయి కార్పొరేషన్కి ఆదాయం అని చూపిస్తాడు. ఇక్కడ నుంచి ఒక పది రూపాయలు, ఇక్కడ నుంచి ఒక రెండు మూడు రూపాయలు లీటర్ మీద. ఇక్కడ ఎక్సైజ్ మందు, ఈ మందు గురించి అయితే పెద్ద చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ పెరిగినా కానీ తాగుతూనే ఉంటారు, పెరగకపోయినా కానీ తాగుతూనే ఉంటారు. ఇప్పుడు ఒక క్వార్టర్ సీసర్ని యాభై రూపాయలకి ఇచ్చే తాగుతారు, నూట యాభై రూపాయలకి అమ్మినా కానీ తాగుతారు. సో కాబట్టి దీని మీద కూడా భారీగా ఛార్జీలు పెరిగేటువంటి అవకాశం ఉంది. దీని నుంచి కూడా ఒక పది రూపాయలు అట్లా వసూలు చేసి తీసుకుపోయి కార్పొరేషన్కి ఆదాయం చూపిస్తాడు. సో ఇట్లా రాష్ట్రానికి ఏ ఏ విధంగా అయితే ఆదాయ వనరులు ఉన్నాయో దాని మీద ప్రజల మీదనే పన్ను భారం వేసి ఈ భారాన్ని తీసుకుపోయి ఈ కార్పొరేషన్ చూపించి, ఇగో నాకు ఇక్కడ నెలకు ఇక్కడ ఎంత వస్తా ఉన్నది పది, ఇది ఒక రెండు, ఇది ఒక పది, ఇరవై రెండు రూపాయల ఆదాయం వస్తా ఉంది నాకు, కాబట్టి నువ్వు నలభై రూపాయల అప్పు ఇవ్వు నాకు, నేను మెల్లగా మెల్లగా ఈఎంఐ కింద నేను ఇవి కట్టుకుంటా అని చెప్పేసి చేయడం కోసం ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. ఇక ఇప్పుడు చెప్పండి, Ruṇamāphī వల్ల ఏ ఏం చేయబోతా ఉన్నాడు అనేది, ఈయన ఏం చేయబోతా ఉన్నాడు అనేది మీకు అర్థం కావాలి ఇప్పటికైనా క్లియర్గా. అంటే ప్రజల మీద పన్ను భారం వేసి ప్రజల నుంచి ప్రజల ముక్కు పిండి వసూలు చేసి, అంటే ఆ పెంచినట్టు తెలియకుండా ఇప్పుడు ఏమంటాడు, బూమ్, ఈడెవడు, ఈడు బూమ్, ఈయన ఈయన ఈయనకి ఎట్ట బుద్ధి చెప్తారో మీరు చెప్పుర్రి, మళ్ళీ బూమ్ అంట. భూమి లేదు, బొంగు లేదు, ఏది లేదు. జనాలను పట్టి పీడించడానికి, జనాల నుంచి పైసలు వసూలు చేసుకోవడానికి ఒక డ్రామా స్టార్ట్ చేస్తున్నాడు వాడు. మనకు తెలియదు, అంటే మనము మనకు డబ్బులు ఈ విధంగా వసూలు చేస్తున్నాడు తెలియకుండా వసూలు చేస్తా ఉన్నాడు. సో అట్లా మళ్ళీ భూమ్ అని చెప్పేసి దానికి కొత్త పేరు పెట్టి ఇట్లా ఈ విధంగా వసూలు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇది చాలా దుర్మార్గం. నేను మొన్ననే చెప్పినా, మేము మొన్ననే నిన్ననో మొన్ననో చేసినాం, ఇగో వార్త కూడా రాసినాం మేము, పత్రికల పత్రికల రాసినాం మేము. ఎందుకంటే ఇలా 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 చూస్తేనే అర్థమైపోతుంది భాగవతం వెంటనే. ఇగో ఇగో అప్పుల కోసం పన్నుల మోత నిన్న రాష్ట్రం మేము పత్రికలో, మీరు చూడండి మిత్రులారా ఒకసారి ఈ ఈ వార్త మీరు చదవండి, మీకు అర్థమవుతుంది. అప్పుల కోసం పన్నుల మోత మోగించబోతా ఉన్నాడు. Ruṇamāphī కార్పొరేషన్ ఏర్పాటు వెనక అసలు కోణం వేరే ఉన్నది. కార్పొరేషన్ ద్వారా ద్వారా మాఫీ చేస్తానన్న రేవంత్, దానికోసం కార్పొరేషన్ తో బ్యాంకుల నుంచి భారీ ఎత్తున అప్పులు తెనున్న రాష్ట్ర ప్రభుత్వము. పన్నుల ద్వారా కార్పొరేషన్ కు ఆదాయం చూపెడతామన్న revanth reddy. కార్పొరేషన్ అప్పులపై జనాల్లో సందేహాలు. బ్యాంకులు రుణం ఎలా ఇస్తాయి? ఈ అప్పు తీర్చడానికి మళ్ళీ జనంపైనే భారం పడుతుందా? సెస్సుల రూపంలోనో లేకపోతే ఛార్జీల మోతతోనో పైసా వసూలు చేస్తా ఉన్నారు. ఇదేనా ప్రజాపాలన అంటే? అప్పుల పాలు చేయడమేనా ఇందిరమ్మ రాజ్యం అంటే? రేవంత్కు జనం సంధిస్తున్నటువంటి ప్రశ్నలు అని చెప్పేసి నిన్న రాష్ట్రం మనం ఇది నిన్ననే రాష్ట్రం, నిన్న కొన్ని అనివార్య కారణాలు నేను లైవ్ చేయలేకపోయినా. సో నిన్ననే రాష్ట్రం ఇది. సో ఒకసారి చూడండి, ఇదర్ కా మాల్ ఉదర్, ఉదర్ కా మాల్ ఇదర్, యహీ హై హమారా బిజినెస్ అని అంటారు. ఎంత మంచిగా ఉంది చూసాం సామెత, ఇదర్ కా మాల్ ఉదర్, ఉదర్ కా మాల్ ఇదర్, యహీ హై హమారా బిజినెస్ అని చెప్పేసి ఒక మంచి హిందీ సామెత అంటాడు ఓ సినిమాలోని చిరంజీవి. సో సరిగ్గా ఇప్పుడు మా రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారం కూడా అలాగనే ఉన్నది. చేసిన వాగ్దానాలు వాగ్దానాలను అమలు చేయడానికి నానా పాట్లు పడుతున్నటువంటి రేవంత్ సర్కారు వాటి కోసం అప్పులు చేయడానికి కూడా రెడీ అవుతోంది. అక్కడ నుంచి తీసుకువచ్చిన అప్పు ఇక్కడ, ఇక్కడ నుంచి తీసుకొచ్చిన అప్పు అక్కడ సర్దుతూ జనాల చెవుల్లో పెద్ద ఫ్లవర్స్, కాలీఫ్లవర్స్, అన్ని ఫ్లవర్స్ పెడతామని చూస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్న ఈ ఫార్ములాతో అప్పులు తరగకపోగా ప్రజలపైనే భారం పడేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఆ రుణాన్ని సెస్సుల పేరుతో జనంపై మోపేందుకు సర్కారు వెనకాడకపోవచ్చు అన్నటువంటి చర్చ కూడా జరుగుతూ ఉంది. Ruṇamāphī కోసం సీఎం ప్రకటించిన కార్పొరేషన్ కూడా సరిగ్గా ఇదే ఫార్ములాతోనే ముందుకు వెళ్ళనుంది వెళ్ళనుందని తెలుస్తోంది. కార్పొరేషన్ పేరుతో రుణం తీసుకువచ్చి ఆపై ఆ అప్పు తీర్చడానికి జనంపైనే నొప్పి తెలియకుండా గుంజాలని ప్లా ప్లాన్ చేస్తున్నట్టుగా సమాచారం. ఇప్పుడు నేను చెప్పినా కదా మొత్తం వ్యవహారం ఇగో ఈ విధంగా. అంటే నీకు ఎక్కడ కూడా Ruṇamāphī అయిపోయిందంటే అదే మనకు రెండు లక్షలు Ruṇamāphī అయిపోయింది కదా అనేటువంటి దాంట్లో మనం ఉంటాం. కానీ ఈ రెండు లక్షల Ruṇamāphī చేసి మనం నుంచే వసూలు చేస్తూ ఉంటాడు. మనం రోజు పెట్రోల్ పంపించుకోక తప్పదు, మనం భూములు ఆనో కొనుగోలు చేయక అమ్మక తప్పదు, మనము రోజు ఈ ఇక ఇంట్లోనో ఆడో ఇన్నో ఏనో ఒక దగ్గర దావతులైనా ఏమైనా కానీ మందు మా మందు ఈ ఈ సుక్క ముక్క వ్యవహారం తప్పదు తెలంగాణలో. సో కాబట్టి ఇదంతా ప్రజల నుంచే వసూలు చేస్తాడు అన్నమాట. ప్రజల నుంచే వసూలు చేసి ప్రజలకే ఈ విధంగా ఏదో చేస్తున్నాం అనేటువంటి కలరింగ్ ఇవ్వడం. సో కాబట్టి ఇదంతా కూడా చాలా మోసము, కుట్ర. ఇది దీన్ని ఏమంటారో ఇక మీరే అర్థం చేసుకోవాలి. ఇదంతా కూడా కేవలము ప్రజలను మభ్యపెట్టడానికే. దట్టు ఈయన చెప్తున్నటువంటి ఆగస్టు పదిహేను ఏదైతే ఉందో ఆగస్టు పదిహేను లోపల ఈ ప్రాసెస్ స్టార్ట్ కాదు. ఇది వంద శాతం నిజము. ఈ ఈ ప్రాసెస్ను ఆగస్టు పదిహేను లోపల స్టార్ట్ చేయలేడు. ఇప్పుడు ఏం చెప్పిండు, నిన్న పిలిచిండు అధికారులను. అధికారులను పిలిచి ఏం చెప్పిండు, అయ్యా మీరు వెంటనే ఆ ప్రభు మొత్తం భూముల రేట్లు పెంచాలి, భూముల రేట్లు పెంచినాక రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా పెరుగుతాయి కదా ఆటోమేటికల్లీ. అంటే ఉన్న పర్సంటేజ్లో ఇప్పుడు వంద రూపాయలకు సిక్స్ పర్సెంట్ అంటే ఏ విధంగా అయితే ఉంటుందో అలా రెండు వందల రూపాయలు సిక్స్ పర్సెంట్ అన్నా కానీ పెరుగుతుంది, అట్లా కూడా పెరుగుతుంది. సో కాబట్టి ఇట్లా పెంచడంతో పాటు దాని పర్సంటేజ్ కూడా పెంచాలి. ఇప్పుడు సిక్స్ పర్సెంట్ ఉందనుకో దాన్ని సెవెన్ పర్సెంట్కి చేయాలి రిజిస్ట్రేషన్ ఛార్జీలను. ఇట్లా ఈ విధంగా పెంచేటువంటి కార్యక్రమం చేయండి అని చెప్పేసి నిన్న పిలిచి అధికారులందరికీ చెప్పిండు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు చెప్పిండు. మరి వాళ్ళు పోయి ఎంత పెంచాలి, ఏ విధంగా పెంచాలని పేపర్ వర్క్ చేయాలి కదా. దీనికి ఒక వారం పది రోజులు వేసుకోండి ఈజీగా. అంటే ఎంత హరాబరిగా చేసినా కానీ ఒక వారం నుంచి పది రోజులు ఈజీగా పడుతుంది. ఈ పది రోజులల్లో ఏం చేస్తాడు ఆయన, ఆ గింత పెంచొచ్చు అని చెప్పేసి ప్రపోజల్స్ వస్తాయి. మళ్ళీ ఆ ప్రపోజల్స్ తీసుకుపోయి క్యాబినెట్లో పెట్టి క్యాబినెట్లో చర్చ చేసి క్యాబినెట్ ఆమోదించి దాన్ని ఒక ఒక ఆర్డినెన్స్గా చేస్తారు. సో అట్లా అయిపోయిన తర్వాత అదంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఆదాయము ఇక వస్తూ ఉంటుంది కార్పొ దీనికి. అప్పుడు మళ్ళీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్కు ఒక చైర్మన్ కానీ పెట్టి అదంతా దుకాణం చేసి దానికి ఆఫీస్ పెట్టి దాని కథ కార్ఖానం చేసి దాని కార్యకలాపాలు స్టార్ట్ అయ్యే వరకు ఒక రెండు నెలలు ఈజీగా పడుతుంది. అంటే ఇది జూన్ అయిపోతుంది, వచ్చే నెల జూలై అయిపోతుంది, ఆగస్టు కూడా అయిపోతుంది. సో మళ్ళీ ఎన్నికలు వస్తాయి. ఎట్లాగో మనకు ఉండనే ఉన్నాయి కదా మళ్ళీ పంచాయతీ ఎన్నికలు, ఆ పంచాయతీ ఎన్నికలు వస్తాయి. ఇప్పుడు ఎన్నికలు కోడ్ ఉంది కాబట్టి మిత్రులారా, ప్రజలారా, నేను దేవుని మీద ఒట్టేసినా కానీ ఆ దేవుడే ఎన్నికలు తెచ్చిండు కాబట్టి ఇప్పుడు నేను ఏం చేయలేను, ఈ ఎన్నికలు అయిపోయినాక నేను మళ్ళీ Ruṇamāphī చేస్తా అని చెప్పేసి ఇంకొక డ్రామా స్టార్ట్ చేస్తాడు. రెండు ఆగస్టు పదిహేను తారీఖు లోపల Ruṇamāphī అనేది కల్లా కల్లాది అసలు సాధ్యం కాని పని. ఒకవేళ చేయాలని చూసినా కానీ ఏం చేస్తారంటే తూతు మంత్రంగా నేను చెప్పిన కదా, వంద మంది ఫార్మర్స్ ఉంటే అందులోకెళ్ళి ఒక పది మందికి Ruṇamāphī చేసి మొత్తం అయిపోయింది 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 బూమ్ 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 Ruṇamāphī Ruṇamāphī అని చెప్పేసి ఈ మూడు పత్రికలు రాస్తాయి. ఇదే పత్రికలను ఆ ఆ కాంగ్రెస్ కుక్కలు ఉంటాయి కదా, ఆ కుక్కలన్నీ సోషల్ మీడియాలో పెట్టి ప్రచారం చేస్తాయి. అంతకుమించి ఇంకా చేసేది ఏమి ఉండదు, ఇదే జరుగుతుంది. సో కాబట్టి ఇంత మోసం జరగబోతా ఉంది, ప్రజలను ఈ విధంగా మోసం చేయబోతా ఉన్నారు. అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉన్నది. జనాన్ని ఎట్లా మోసం చేయొచ్చో రేవంత్ రెడ్డి దగ్గర చూసి నేర్చుకోవాలి.